కాల్చుకో, నచ్చితే నాలుగు దమ్ములు కొట్టు, లేకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చే పనికి రాకుండా చెయ్యి బాగా.
నలపకుండా ఎలా ఇవ్వగలమండి?
ఇందా
ఏంటండి వద్దు నాయన, వద్దు.
వద్దు, సిగరెట్ అలవాటు లేదు, ఫ్యాషన్ షో కంపెనీ తయారీ.
అదేంటి
అయితే పది పైసలు ఇస్తా కొనుక్కో.
మీ రత్నాల చేతులతో రాగి డబ్బు పుచ్చుకోవటం నాకేమాత్రం ఇష్టం ఉండదు నాయన.
ఉండదు ఉండదు, తులం పడాల్సిందే ముండకి తులం.
తమ దయ ఇప్పించండి. బాబు ఏమిటండి పీక్కుంటున్నారు?
ఏమీ లేదు, మధ్యలో గాడి ఉంటే చెమట తడుగు రెండు అతుక్కున్నాయో అనుకున్నా.
అతుక్కోలేదు రండి, ఇప్పించండి బాబు.
అవును, ఈ గాడి వాడు పెట్టిందే గవర్నమెంట్ వాడు. ఇందా పొంచేయి, రూపాయి నాదే.
బాబుగారు అడగంగానే చక్కటి తెల్లటి రూపాయి ఇచ్చారు. అయ్యగారు దర్జా అంటే ఇలా ఉండాలి.
లతప్ప నీకు రూపాయి ఇచ్చా, ఫ్రీగా ఇచ్చా, వడ్డీకి కూడా కాలు మని కేసు పెట్టినా పెట్టేస్తాం ఉండను.
రాస్తున్నారు ఏమిటండి బాబు? ఏమిటిది?
స్టార్టింగ్ ట్రబులు, రన్నింగ్ అయితే ఫుల్ రన్నింగే. లతప్ప నీకు ఇచ్చింది రూపాయనా?
ఏనాయన విప్పి చూసుకుంటావా
నువ్వు పెద్ద ముండవు ఏమి ఇప్పుతావు కానీ అందులో టెన్ ఎంపీ పది నయా పైసలు చిత్తరికిచ్చి జనకాలు కొనుక్కుంది మనం.
అంటే?
ఎవరన్నా వచ్చి నన్ను అడిగితే అమెరికా ఆటల పోటీని చెప్పమను.
బాబు అది ఏర్చెనక్కాయలు తిందండి.
మరి ఏది తింటుంది?
బాదం పప్పు, జీడిపప్పు, అక్రు, పిస్తా, పటాపట్టు.
అబ్బో, ఆహా,
మనిషి కాదండి, అదొక రకమైన పప్పట, తినే పప్పు అండి.
తినే పప్ప ఎక్కడ దొరికిందండి మీకు అది?
మొన్న బొంబాయి తెలుగు మహాసభలకు వెళ్తే అక్కడ పెట్టారండి.
బొంబాయిలో కూడా మీ బ్రాంచీలు ఓపెన్ చేశారన్నమాట. అవునులే, అక్కడ తెలుగు వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడిపోతారు అని మిమ్మల్ని పిలిపించారు. మీరు చేస్తున్నారు ప్రజాసేవ. చెయ్యండి చెయ్యండి, పటాపటో లటాపటో కానీ ఇక్కడ మన ఊరు రాలా. ఇక్కడ దొరికే పప్పు కూడా నీకు ఏమైనా కావాలని చెప్పు.
బాబు రాసుకుంటారా?
తప్ప కందిపప్పు అడగ బాగా మంచి రేట్లో ఉంది.
రాసుకుంటారా?
శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు.
తెల్లారితే చేసేయని పాపాలను మళ్ళీ పేర్లు చెప్పు.
బాబు కాస్త ఘనంగా అడగనా? పావల పసుపు,
పాల పసుపా? ఇదేంటి ముండా, చాలా చీప్ ముండలాగా ఉంది ముండా. బయట మార్కెట్లో అరిచేది మందారం దీని పేరు, ఇంట్లోకి వచ్చి పావల పసుపు అంటే ముండా.
ఒక అర్ధ రూపాయి కుంకుమ,
బాబబ్బా, మరీ నేల టికెట్ ముండా, దీని కొంపకు వచ్చినందుకు పరువు పోద్దాము. చెప్పు.
ఒక రూపాయి కర్పూరం. బాబు దాన కర్ణుడండి. ఒక బస్తా జీడిపప్పు, అరబస్తా బాదం పప్పు, ఒక కట్ట పిస్తా, రెండు కట్టల పంచదార. మొండా కొడుకు పెంచుకో పెంచుకోమన్నాడు, పల్సు డౌన్ అయిపోయిన మొండా కొడుకు. బాబు అదేమిటండి అలా అయిపోయారు?
ఏమీ లేదండి, ఏమిటా ఇంత సింపుల్గా అడుగుతున్నారని ఆలోచిస్తున్నా
ఇవన్నీ మేము తిరిచావటానికన్నా అయినా మేము.
నేను. బస్తా జీడిపప్పు ఎందులో వేసుకుంటారు?
అవునండి, జాగ్రత్తగా వాడుకుంటే ఒక వారం రోజులు వచ్చుద్ది మా ఇంట్లో.
అవునులే, ప్యాసింజర్ ఎక్కువ కదా, అంతే వస్తుంది.
ఎందులో వేసుకుంటామో చెప్పనా? ప్రొద్దున్న ఉప్మాలు వేసుకుంటాం, కూరల్లో వేసుకుంటాం, మధ్యాహ్నం నేతిలో వేయించుకొని తింటే కమ్మగా ఉంటుందండి.
ఉంటుంది ఉంటుంది, అసలు ఉండాలి కానీ ఎందులోనైనా ఎంచుకోవచ్చు. తేరగా వస్తే సద్దన్నంలో కూడా ఎంచుకోవచ్చు. గుండు పప్పు కావాలా, బద్దపప్పు కావాలా?
బాబు గుండు పప్పే పంపించండి,
అవును, గుండె అయితే కానీ మీకు నిండుగా ఉండదు మరి. తర్వాత అరబస్తా బాదం పప్పు, పెద్ద ఊహ బత్త అడిగినట్టు అడిగేది ముండ.
బాదం పప్పు.
లింగాల రామాలయం ఉత్సవ కమిటీ వారు పాడిగెదురు మేపినట్టు మేపుతున్నారు ఈ ముండని. ఎంత అడగాలి కూడా తెలియట్లేదు ఈ ముండకే. ఆ తర్వాత రెండు కట్టలు పంచదార అయిపోయా.
అవునండి, చాలులేండి పంచదార.
ఇంకో
ఈ మధ్య ఏవో చక్కెర వ్యాధులు వస్తున్నాయిగా.
ఆ జబ్బు వస్తే ఇప్పుడు చాలా ప్రమాదమే. లత్తప్ప, అన్ని పప్పులు అడిగారు, ఆరోగ్యమైన పప్పు మన దేశంలో విరిగా దొరికే పప్పు అడగనే లేదు. అలా మర్చిపోతే లత్తప్ప, ఇలాంటి అమ్మాయి కూడా దొరుకుతాడు మరి మీకు.
బాబు నిజమే, నేనేదో అడగలేదు అనుకుంటున్నా. ఏమిటి బాబు బాబు మర్చిపోయా మర్చిపోయా.
మర్చిపోయారా? తప్పనిసరిగా మర్చిపోయారు. బత్త జీడిపప్పు, అరబత్త బాదం పప్పు, రెండు కట్టల పంచదార, రెండు బస్తాలు జీడిపప్పు, గన్నేరు పప్పు.
పంపించండి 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 పంపి అమ్మో
ఏ ఏ ఏ ఏ
అమ్మో చచ్చిపోము.
నీ అమ్మ కడుపు మాడ, చావటానికి గన్నేరు పప్పులే తినక్కర్లా, బత్తాలకు బత్త జీడిపప్పు తిన సత్తారు ఉండాలని. ఇలా అమ్మ బాబు సొమ్ము దగ్గర బొడ్డు దగ్గర మాట్లాడినట్టు అడుగు పెట్టానో లేదో బత్తాలు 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 బత్తాలు. మీ అమ్మాయి వెళ్ళండి, అమ్మాయిని వెళ్ళండి.
అమ్మాయితో ఎవరొచ్చారని చెప్పనండి, బుల్లెట్ వచ్చిందని చెప్పనా?
బుల్లెట్ బుల్లెట్
పిలవనా నాయన? బాబు ఒక్కసారి రావే బాబు, కంగారు పడిపోతున్నాడు.
ఏంటి అంటుంది ఏంటి
ఒక్కసారి బాబు గారు రెక్క పట్టుకొని బొగ్గులు బస్తాలుగా బరబర ఇచ్చుకుపోరాదటే. బాబు మనకి చెప్పండి.
లత్తప్ప? చెప్పు చెప్పు.
ఏమి లేదండి, మనకు ఆ వ్యాపారం ఏమన్నా ఉందా?
వ్యాపారం ఏ వ్యాపారం అది?
అదేనండి నల్లమందు వ్యాపారం.
లత్తప్ప, పోలీసులు ఉంటారు, మనకి లేదు కానీ బత్తానికి ఉంది. ఏమైనా అలవాటు ఉందండి?
కాస్త పంపించండి.
ఆ రోజుకు తులమా తులమా.
తులము తులమున్నర కూడా పడుతుంది.
అబ్బో, ఇదేమి సింగిల్ పన్నా కాదు, మీటర్ పన్నా. రేపు తాటిగా ఎంత సొంత పంపిస్తా, చాలా సైజు పెంచాలా.
మీరు సైజు పెంచితే నా సంచి పట్టొద్దు.
ఓహో, సంచిని బట్టి సైజు అన్నమాట. సైజు పంపిస్తానండి.
అవునండి.
ఎలా చేయిస్తారు?
ఎలా సేవించమంటారు అంటే
మీ ఇంట్లో స్పూన్లు ఉన్నాయా? వీళ్ళ ఇంట్లో స్పూన్లు లేవు, అన్ని చెంచాలు సాసర్లే. ఒక సాసర్ ఇలా తీసుకొని అందులో నల్ల మందు వేసుకొని ఒంటేలు మీద రెండో వేలు వేసి,
తీసుకొని వేసుకొని ఒంటేల మీద రెండు ఏ ఓహో ఒక వేలు మీద.
ఒక వేలు మీద రెండో వేలు రంగరించి ఉండలు చేసుకుని మింగండి. నూనె తగలి బాగా చచ్చూరుకుంటాం ఉండని.
అమ్మో చచ్చిపోము.
ఆ ఇది మాత్రం తెలుసు అమ్మాయిని వీలు.
పిలవనా బాబు? అమ్మ తొందరగా రావే, కంగారు పడిపోతున్నాడు. నల్లగా ఉన్నాడా? అలా అనకూడదే బాబు, లక్షాధికారమ్మా, కోటీశ్వరుడే.
ఏంటి అంటుంది ఏంటి అమ్మాయి?
మిమ్మల్ని కాదండి, బాబుగారు ఏమిటి ఇంత అందంగా ఉన్నాడు, పగలు చూస్తే రాత్రి కల్లోకి వచ్చేటట్లు పాండురంగ స్వాములా నల్లగా ఉన్నాడు అంటుందండి.
ఏదో అందే నల్లగా ఉన్నాడు ఉంటుందా? లత్తప్ప, నువ్వు అన్నావా అమ్మాయి అందా?
అమ్మాయి అందండి.
మరి బత్తాలకు బత్తాలు పప్పులు పంపుతానని చెప్పా, అయినా నల్లగా ఉన్నాడు ఉంటుందా?
చెప్పానండి. అవునండి.
లత్తప్ప, అందరూ ఎర్రటోడు కోసం ఎగబడితే మాలాడి నల్లటోడు సంగతి ఏం కావాలి లత్తప్ప? అయినా ఈ నలుపు చరిత్ర ఉందో చెప్తా విను. కృష్ణమూర్తి నలుపు
బాబు చాలా కమ్మగా పాడుతున్నారండి,
వింటున్నారా? ఘంటసాల గారికి ఒంట్లో బాగున్నప్పుడు నేనే పాడేవాడు.
అందుకే మహానుభావుడు తొందరగా పోయాడు.
ఇప్పుడు నువ్వు పోతావు. కృష్ణమూర్తి నలుపు, విష్ణుమూర్తి నలుపు, తాడు చెట్టు నలుపు, తారు నలుపు, యముడు నలుపు, వాని తొండ నలుపు, ఈసిరాయి నలుపు, తక్కెడు పొల్ల నలుపు, కొండ నలుపు, కుండ నలుపు, అయోధ్య రాముడు నలుపు, ఆంజనేయుడు నలుపు, ఏడు కొండల వెంకన్న నలుపు, ఎనుబోతు నలుపు, ఇన్ని నలుపులలో నాదంత నలుపు.
అయ్యో అయ్యో బాబు, అదేం రాగం అండి?
తప్ప ఇది ఏమి రాగో తెలుసా?
నాకేం తెలుసు రాగాల గురించి.
అవునులే, రోగాల గురించి అడిగితే చెప్తారు కదా, రాగాల గురించి మీకే తెలుసు. ఇదే అనుకూల రాగం. ఆయాసం వస్తావా మన పక్క తప్పించుకోవచ్చు. నలుపు నాణ్యం ఎరుపు ఏమని అమ్మాయికి తెలుపు. ఇక చూసుకోమ్మా వాళ్ళకు తొందరగా పిల్లు.
మా అమ్మాయిని పదహారు సంవత్సరాలు మగోడు ముఖం ఇరక్కుండా పెంచా.
ఏ
మీరు ఎలా చూసుకుంటారో ఏమో. మా అమ్మాయి ఎక్కడ పట్టుకుంటే అక్కడ మెత్తగా తగులుతుంది.
ఏమండి
మా అమ్మాయి మన్మథ మలకండి.
ఆ అమ్మాయి మన్మథ మొలకే, అమ్మ మార్కాపురం పలక.
అల్లుడు గారు మోటబావి గిలక.
వారం రోజులు ప్రయత్నం చేస్తాం తొందరగా తొందరగా.
ఏమండోయ్ శెట్టి గారు, అక్కడేదో మా అమ్మ ఉంది కదా అని మనసును కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే కాలు కదలపరేవండి.
ఏమండి నాకెందుకో భయం భయంగా ఉందండి, కడప నుంచి బాంబులు ఏమో తెచ్చారేమోనని.
ఎందుకండి? తెచ్చా ప్రేమ బాంబులు ఎలా పేల్తాయో చూడండి.
అయితే వచ్చేయండి.
నిన్నే కోరితిరా దరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దోచుకొనరా.